రెడీతా okay, అందరికీ నమస్కారము అస్లాంలేకు ఈరోజు ముఖ్యమైన విషయం ఏమంటే నేను ఒక టీడీపీ మైనార్టీ అధ్యక్షుడుగా గత నాలుగున్నర సంవత్సరాల నుంచి నేను పార్టీలో పదవిలో పనిచేస్తున్నాను కార్యకర్తగా నేను రెండు వేల నాలుగు రెండు వేల ఐదు నుంచి నాకు సభ్యత్వం ఉంది కావాలంటే ఆ కార్డును మీ మీడియా మిత్రులకు నేను అందజేస్తాను రెండు వేల ఐదు నుంచి నాకు సభ్యత్వం ఉంది రెండు వేల పంతొమ్మిదిలో నాకు అమీర్బాబు గారు పదవి ఇచ్చినారు మైనారిటీ అధ్యక్షుడుగా గత నాలుగున్నర సంవత్సరం నుంచి నేను పనిచేస్తూ ఉండగా ఈరోజు నా తప్పు ఏముందని కడప కొత్తగా వచ్చిన గత మూడు నెలల నుంచి మాధవి రెడ్డి గారు ఎందుకు నాకు తీ తీయడం అనేది జరిగింది నాతో ఏమైనా తప్పులు జరిగినాయా నాకు ఒక షో నోటీస్ అయినా ఇవ్వాలి కదా మీరు ఒక షో నోటీస్ కూడా ఇవ్వరు కనీసం మీతో తప్పు నాతో తప్పు ఏమైపోయింది అనేది కూడా చెప్పరు సడన్గా ఎవరినో ఒకటి పిలిపిస్తారు ఇచ్చేస్తారు ఆ మేము సైబుల్గా కదా ఇచ్చింది అని సైబుల్గా ఇచ్చినారు కానీ పని ఎవరు చేస్తున్నారు నాలుగున్నర సంవత్సరము కష్టపడి మేము మన సొంత వ్యాపారాలు వదులుకొని మా సొంత ఆ పనులు వదులుకొని మేము పార్టీ కోసము మన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా మళ్ళా చేసుకోవాలా మన మళ్ళా కడప ప్రజల కోసం మేలు కోసము మన రాష్ట్ర భవిష్యత్తు కోసము మేలు చేయడానికి మేము ఎంతో కష్టపడి చేస్తా ఉంటే మన కష్టానికి మీరు ఈరోజు వచ్చి తొలగి నాకు ఇచ్చిన పోస్టు మైనార్టీ అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడు దానికి అమలు చేసింది ది గ్రేట్ లీడర్ ది అచ్చెం నాయుడు సార్ గారు దీనికి అందరికి ఇంప్లిమెంట్ చేస్తారు అది వాళ్ళకి వాళ్ళ దృష్టికి కూడా మీరు తీసుకొని పోలేదు సడన్గా మీరు తీసేస్తారు ఎట్ట తీసేస్తారు మాధవిరెడ్డి గారు మీకు ఏమైనా నేను వేరే పార్టీ మన పార్టీలో నుంచి నేను వేరే పార్టీ కోసం ఏమైనా పనిచేసినానా లేకుండా నేను వేరేది ఏమైనా తప్పుడు పని లేవైనా చేసినా పార్టీ కోసం ఏమైనా ద్రోహం చేస్తున్నానా నేను మీరు నాకు తీసేదానికి ఏమైనా ద్రోహం ఈ చేసి ఉంటే మీరు పిలిపించి అడగండి చెప్పండి మీకు హక్కు ఉంది మీకు ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి ఏమీ మీరు చెప్పకుండా నాకు ఏమీ తెలియపరచకుండా సడన్గా వేరే వాడిని వచ్చి మీరు ఇచ్చేస్తారు అది న్యాయమేనా మీకు ఇది ధర్మమేనా అందాల నుంచి నేను కష్టపడి చేసిన దానికి ఈ దానికి ఫలితం మీరు ఇదేనా నాకు ఇచ్చేది మీరు మన కష్టానికి ఫలితం ఇదేనా మీరు ఇచ్చేది మాధవిరెడ్డి గారు మీరు అదే మీరు ఎప్పటి నుంచో మేము పనిచేస్తా ఉంటే మీరు ఏది మమ్మల్ని అసలు కనీసం మీ ఇన్ఛార్జ్ పది వస్తే ఒక మైనార్టీ ఉన్నాడు కనీసం మమ్మల్ని ఫోన్ చేసి అయినా చెప్పలేదు కనీసం ఫోన్ చేసి అయినా పిలిపించలేదు మెసేజ్ కూడా పెట్టలేదు మనకి ఏ రోజు కూడా అదే ఫలానా చోట ఫలాంటి ప్రోగ్రామ్ ఉంది ఫలాంటి చోట ఫలా ప్రోగ్రామ్ ఉంది ఏ రోజు కూడా మమ్మల్ని మెసేజ్ కూడా పెట్టలేదు ఫోన్ చేసి కూడా పిలిపించలేదు మాధవిరెడ్డి గారు ఇట్లాంటి ఉంటే ఎట్లా ఇలాంటి పార్టీ మేము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలన్నా వద్దా మీరు చెప్పండి మాధవర్ గారు మేము మాధ మేము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే దానికి మేము కష్టపడతాం మీరు వచ్చేసి ఇప్పుడు ఏమేమో మీరు చేస్తా ఉంటే ఏం మేము వచ్చేసి నేను పార్టీ కార్యకర్త మాత్రమే మీ ఇంటి ఏమి గుమాస్తాను కాదు నేను మీరు ఇష్టం సారంగా నన్ను తీసేయడానికి నేను ఇంట్లో మీ ఇంట్లో మీ కంపెనీలో నేను పనిచేసేవాడిని ఏం కాదు నేను నేను ఒక పార్టీ కోసం పనిచేసేవాడిని నేను ఒక పార్టీ కోసం పని నా నాయకుడు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని చేస్తాను మీకు గుమాసల మాదిరిగా నేను పని పనిచేయను నేను మీ మీ దగ్గర మీ మీ కాడ వచ్చి పని చేయలేదు అని మీ దగ్గరికి రాలేదు అని వేరే వాళ్ళ కాడికి పోతున్నారు వేరే వాళ్ళు ఎవరు వాళ్ళు కూడా కడపలో ఉన్న నాయకులే కదా ఎవరు ఉన్నారు మన అమీర్బాబు అన్న అన్నగారు నాలుగున్నర సంవత్సరం నుంచి ఇన్ఛార్జ్గా పనిచేసిన వాళ్ళు ఆలంగానపల్లి లక్ష్మీరెడ్డి గారు ఎంతో కష్టపడి పార్టీ కోసం కష్టపడి అప్పట్లోనే ఒక ఏకైక ఒక కార్పొరేటర్ అని గెలిపించుకున్న వాళ్ళు మీరు ఏ రోజు మీరు ఇప్పుడు వచ్చి మీరు సడన్గా మాది మేము మాకు ఎమ్మెల్యే టికెట్ కావాలా మాకు అది కావాలా అని వస్తున్నారు ఏం అధికారంతో మీరు వస్తున్నారు కడపకి ఎమ్మెల్యే టికెట్ కావాలని ఆ కార్పొరేటర్ ఎలక్షన్లు జరిగేప్పుడు అప్పుడు ఎందుకు రాలేదు మీరు ఆ రోజు మన కార్పొరేటర్ని అందరికి ఎందుకు మీరు సహకరించలేదు ఆ రోజు మీరు కూడా ఒక కార్పొరేటర్ని నిలబెట్టి మీరు గెలిపించాలి కదా మీరు కూడా ఒక కార్పొరేటర్ని మీరు గెలిపి నిలబెట్టి గెలిపించాలి కదా ఆ రోజు మీకు కాను రాలేదు కడప ప్రజలు కడప వాళ్ళు ఈరోజు మీకు కానొస్తున్నారా ఎమ్మెల్యే టికెట్ కోసము మీ సొంత రాజకీయాల కోసం కడప ప్రజలు కడప ఎమ్మెల్యే టికెట్ మీకు కాని లేకుంటే కానరా కానరాలేదా ఇన్నాళ్ళ నుంచి నాలుగున్నర సంవత్సరం మీకు మీకు కాను రాలేదే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం పోయిన కాడి నుంచి అప్పుడు జెండా పెట్టుకొని ఫస్ట్ అంబేద్కర్ భవన్ విగ్రహం కాడ ఫస్ట్ అనేది కార్యక్రమం పెట్టాం అప్పుడు ఎనిమిది పది మంది ఉన్నాం ఆ రోజు కూడా మీతో కూడా నేను ఒకన్ని మీతో నేను సైతం అనేది ఆ రోజు ఎందుకు రాలేదు మాధవరెడ్డి గారు మీరు జెండా పెట్టుకొని ఈ రోజు ఎందుకు వస్తున్నారు మీరు ఆ రోజు ఎన్ని రోజుల నుంచి మీరు పార్టీ మీరు ఎమ్మెల్యే టికెట్ ఆ రోజు నుంచి కడప ప్రజలు మీకు గుర్తుకు రాలేదా ఇప్పుడు గుర్తుకొస్తానారా మీకు ఏమైనా చెప్తే మేము కడపవాళ్ళము అంటారు ఎక్కడి నుంచి మీరు కడప వాళ్ళు మీరు కడప లోకల్ వాళ్ళు అయ్యి ఉంటే మీరు కడప వాళ్ళు అయ్యి ఉంటే కడప వాళ్ళు కడప కార్యకర్తలు ఎవరు కష్టపడతారు ఎవరు అనేది మీకు బాగా తెలిసేది మాధవరెడ్డి గారు మీరు నాన్ లోకల్ అయ్యారు కాబట్టి మీకు చేస్తున్నారు మీరు తెలంగాణ స్టేట్ వాళ్ళు మీ మీ బండ్లు మీ బండ్లు తిరిగే బండ్లు కూడా తెలంగాణ స్టేట్ బండ్లు మీరు తెలంగాణ స్టేట్ బండ్లో తిరుగుతారు ఆదాయం ఏమో ఇక్కడ సంపాదిస్తారు బండి రిజిస్ట్రేషన్లో మొత్తం తెలంగాణలో పోయి పెట్టుబడులు పెడతారు అంతగా మీరు అభిమానిస్తే కడప జనాలకి కడప ప్రజలకి మీరు ఉన్న మీరు పెట్టుబడులు అన్ని తెలంగాణలో ఎన్నో పెట్టినారు వచ్చి కడపలో ఆంధ్రాలో పెట్టాల్సింది కదా ఈడ పెట్టాల్సింది కదా మీరు పెట్టుబడులు కడప యువకులకి ఉపాధి కల్పించాల్సింది కదా ఎందుకు ఉపాధిలు కల్పించలేకుండా పోయినారు మీరు మీరు పెట్టుబడి ఈడ కడపలో పెట్టచ్చు కదా అంత కడప మీద అంతమైన అంత అభిమానము ప్రేమ ఉన్నప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న వాళ్ళు ఇప్పుడు మన అమీర్ బాబా ఉన్నారు మన లక్ష్మీ గారు ఉన్నారు వాళ్ళు లోకల్ వాళ్ళు వాళ్ళు అంత వ్యాపారాలు ఈడే ఉన్నాయి ఇప్పుడు అమీర్బాబా గారికి పెట్రోల్ పంపులు ఉన్నాయి షాదీ ఉన్నాయి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నాయి వాళ్ళు ఎంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు ఏం రాజకీయాలు ఏ పదవి లేదా యాప్కి ఎంతమంది కడప ప్రజలకు ఎంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు లక్ష్మీడయ్య గారికి పెట్రోల్ పంపులు ఉన్నాయి సలాలు ఉన్నాయి సివిల్ సప్లైస్ కాంట్రాక్ట్లు ఉన్నాయి లారీలు ఉన్నాయి వాళ్ళు ఎంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు వాళ్ళు ఎంతమందికి జీవనగా ఎంత కొనుగోసాగుతున్నారో వాళ్ళు ఉన్న వాళ్ళు కడప యువకులకి మీరు ఎంతమందికి వాళ్ళు సాయం చేస్తున్నారు మీరు అట్లా ఎందుకు సాయం చేయలేకుండా పోతారు మీరు ఎందుకు అట్లా మీరు సహకరించలేకుండా పోతారు మీకు కేవలం ఎమ్మెల్యే టికెటే కావాలా మిగతా కడప ప్రజల గురించి ఏం ఆలోచించరు కడప యువకుల గురించి ఏం ఆలోచించరు మీరు ఇప్పుడు ఏమైనా మీకు వచ్చే జీ హుజూర్ అని పలుకుతే మీకు వాళ్ళు సరైన వాళ్ళు జీ హుజూర్ అని పలుకుపోతే వాళ్ళు సరైన కాదు వాడు వాడిని తీసేయాలి ఇది ఎక్కడ నాయం మాధేవి గారు మీకు ఈ సభాముఖంగా మీకు అడుగుతానా నేను ఇది ఎక్కడ నాయం చెప్పండి